శుభవార్త, సుప్రీంకోర్టు ముఖ్య నిర్ణయం పెన్షన్ హోల్డర్లకు గొప్ప బహుమతి అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోనైతే లైక్ చేయండి. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ పొందుతుంటే ఈ వార్త మీకు చాలా ముఖ్యమైనది. భారత సుప్రీంకోర్టు పెన్షనర్లకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను ఇచ్చింది. ఇది ప్రతి పెన్షనర్ తెలుసుకోవాల్సిన విషయం. ఈ నిర్ణయం పెన్షన్ మరియు జీతం సవరణకు సంబంధించిన మీ హక్కులను వివరిస్తుంది. కానీ విచారకరంగా ఈ నిర్ణయం యొక్క సరైన సమాచారం చాలా తక్కువ మందికి చేరింది. ప్రతి పెన్షనర్ తెలుసుకోవలసిన ఈ నిర్ణయం యొక్క ప్రధాన విషయాలను తెలుసుకుందాం. పెన్షన్ మీ హక్కు, దయా లేదు. పెన్షన్ ప్రభుత్వ సంకల్పం మాత్రమే ఆధారపడి ఉండదని, అది ఒక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగికి పెన్షన్ అర్హత ఉన్నప్పుడు అతను ఆ పెన్షన్ పొందాలి. ఇది బహుమతి లేదా బహుమతి కాదు, కానీ మీ కృషి మరియు సేవ యొక్క ఫలితం. జీతం మరియు పెన్షన్ సవరణలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. జీతం మార్పులు మరియు పెన్షన్లో సవరణలు భిన్నంగా ఉండవని కూడా కోర్టు చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా తదనుగుణంగా పెరగాలి. కనీస పెన్షన్ పరిమితి నిర్ణయం ప్రకారం పెన్షన్ మొత్తం అసలు జీతంలో సగం అంటే యాభై శాతానికి సమానంగా ఉండాలి. పెన్షనర్లకు న్యాయం జరగాలంటే ఇది కనీస స్థాయి. ఆర్థిక భారాన్ని పేర్కొంటూ ప్రభుత్వం పెన్షన్ను ఆపకూడదు. పెన్షన్ ఆర్థిక భారాన్ని తీసుకుంటుందని ప్రభుత్వం వాదించకూడదు. పెన్షన్ హోల్డర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత మరియు దానిని ఏ ఆర్థిక కారణంగా పరిగణించలేము. అనవసరమైన వ్యాజ్యాల నుండి రక్షణ, అనవసరమైన వ్యాజ్యాలను నివారించాలని మరియు పెన్షన్లో ఇబ్బందిని సృష్టించే విధానాలకు దూరంగా ఉండాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇది పెన్షనర్లకు ఉపశమనం ఇస్తుంది మరియు వారి సమస్యలను తగ్గిస్తుంది. పెన్షన్లో మెరుగుదల కూడా మీ హక్కు. కాలానుగుణంగా పెన్షన్ను పెంచడం కూడా మీ హక్కు. దీనిని బహుమతిగా లేదా దయగా పరిగణించకూడదు. ప్రభుత్వం ఎటువంటి కారణం లేకుండా ఈ సంస్క సంస్కరణను తప్పించుకోదు.